సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ఆర్జీవన్ జీఎం కార్యాలయంలో శుక్రవారం జాతీయ ఐక్యతా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జీఎం లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, భారత తొలి ఉప ప్రధాని, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్రతిభను, ఐక్యతను కొనియాడారు. దేశంలో జరిగినటువంటి జాతీయోద్యమానికి ఆకర్షితుడై బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో కొనసాగుతున్న స్వాతంత్రోద్యమంలో పాలుపంచుకోవడమే కాకుండా స్వాతంత్ర అనంతరం దేశంలోని వందలాది సంస్థానాల నుండి ఉద్భవించిన ప్రతిఘటనను తనదైన శైలిలో పరిష్కరించి దేశాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చిన సర్దార్ వల్లభాభాయ్ పటేల్ అహర్నిశలు కృషి చేశారని అన్నారు. యావత్ దేశాన్ని ఒకే జాతిగా నిలబెట్టిన ఘనత పటేల్దేనని సూచించారు.
ఒకసారి జస్ట్ మనము నెమరు వేసుకుంటే, స్వాతంత్ర్యం రాగానే సుమారుగా ఈ సామంత రాజ్యాలు అనేవి ఉండేవి. దాదాపు దానికి ఎవరికి వాళ్ళ రాజ్యం రాజులాగా ఉండేది. ఐదు వందల ముప్పై ఆరు రాజ్యాలు ఉండేవి మన దే మన ఇండియాలో. వీటన్నిటినీ మళ్ళీ ఒక దేశంగా తీసుకురావడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క పాత్ర ఎంతైనా ఉన్నది. అందుకే ఆయనని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పడంలో మనకందరికీ కూడా గర్వకారణము. మనం ఈరోజు ఉంటున్న తెలంగాణ అయితే ఉందో నిజాము ప్రభుత్వం కింద ఉండేది. ఆయన వాళ్ళు మేము కలవము, మేము పాకిస్తాన్లో కలుస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు మన యొక్క ఈ మిలిటరీ ఫోర్స్ అంతని తీసుకెళ్ళి హైదరాబాద్ చుట్టూ దాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ పరిస్థితులలో తల ఒగ్గి భారత్లో కలుపుతానని జరిగింది. అట్లనే కాశ్మీర్ కానీ ఇట్లా ఎన్నో దాటిని ఛాలెంజెస్ని ఎదుర్కొని పటేల్ గారు ఈరోజు మనము ఒక్కటై ఉన్న భారతదేశంగా చేయడంలో ఆయన పాత్ర ఎంతో ఉన్నది. ఆయన ఎప్పుడూ ఒక మాట అనేవాళ్ళు, ఆయన కోటు చదువుతుంటే, అందరూ అందరినీ కలిపి ఉంచేటట్లు చేయగలిగితే, ఒక దేశం కానీ ఒక సమాజం కానీ ఒక సంస్థ కానీ అందరూ కలిపి ఉంచే చేయగలిగితే అది మన బలం అవుతుంది. ఆ రకంగా కలిపి ఉంచలేకపోతే అది మన బలహీనత అవుతుంది. ఇప్పుడు అదే బలాన్ని మనం చూస్తున్నాము. ఏకతా భారత్, ఒకటే భారత్ ఉండి ప్రపంచంలో అత్యుత్తమ దేశాలలో ఒక ఒక దేశంగా మనం ఈరోజు మనందరం గర్వంగా చే నిలదొక్కున్నామంటే ఇన్ని విభిన్నాలు ఉన్నాయి, అయినా కానీ అందరం కలిసి ఒకటే ఒకటే దేశం అన్న యొక్క మన స్ఫూర్తి అవుతుందో అదే మన కారణం. ఈరోజు మన భారతదేశం కానీ మన తెలంగాణ గవర్నమెంట్ కానీ నేషనల్ ఇంటగ్రేషన్ డే అని పెట్టడంలో ఆయన యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క ఆదర్శాలను మనందరం తీసుకొని భారతదేశాన్ని ప్రపంచంలో అత్యుత్తమ దేశాల్లో ఒకటిగా నిలపడంలో మనందరము ప్రతి ఒక్కరము ఎవరి ఎవరి డ్యూటీస్ వారు చేయగలిగినాడే అది అవుతుంది. ఆయన యొక్క ఆశయాలను మనం అందరం ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు పోదాం.
కార్యక్రమంలో S O two G M Chandrasekhar, A G M I E Anjaneyulu, A I T C ప్రతినిధి రాజు, ఏరియా ఇంజనీర్ రామ్మోహన్, అధికారులు ధనలక్ష్మీభాయ్, భీమా, లక్ష్మీరాజు, సాంబశివరావు, సీనియర్ పీఓలు శ్రావణ్ కుమార్, హనుమంతరావు, ఫిరోజ్ ఖాన్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.